పునరుద్ధాన పండుగకు మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాస్ అయ్య గారు యేసుక్రీస్తు ప్రభువుకు చేసిన స్తుతులను మనం చెల్లించుకుందాం. యేసుక్రీస్తు పొందిన జయము మనము పొందుదాము. విజయుడైన ఆయన సన్నిధిలో నివసించే శక్తిని దేవాది దేవుడు మనెల్లరికూ దయచేయును గాక. ఆమెన్. స్తుతులను విందాము, చెల్లించుదాము. అందరికీ వందన మరణాతలు. పునరుద్ధానుడవైన ప్రభువా, నీవు సమాధి నుండి లేచుట వలన విశ్వాసులైన మృతులు కూడా లేతురను విశ్వాసము సంగమునకు అనుగ్రహించిన నీకు నుతులు. నీవు లేచినావు కనుక మేము కూడా పాపములు, శోధనలు, కష్టములు మొదలగు వాటిలో నుండి లేచు కృప దయచేసినావు గనుక నీకు సంస్తుతులు. లోక చరిత్రలో ఎప్పుడునూ ఎన్నడూనూ జరగని పునరుద్ధానము అను గొప్ప చరిత్ర జరిగించి రాబో కాలంలో కూడా సంగమునకిట్టి గొప్ప చరిత్ర అనగా పునరుద్ధానము జరిగింపనై ఉన్నందుకు నీకు నిత్యస్తుతులు. పునరుద్ధాన సమయమందు సాతాను కంటికి కనబడకుండా చేసిన ప్రయత్నములు, దాని ప్రేరేపణ వలన మానవులు కంటికి కనబడినట్లు చేసే ప్రయత్నములు ధ్వంసం చేసినట్లు సంఘము కూడా తాను పునరుద్ధానము కాకుండా సాతాను మానవులు చేయి ప్రయత్నములన్నిటినీ జయించెనను సంతోషము మాకు కలిగించిన నీకు ఆగని ప్రణుతులు. పునరుద్ధాన దినమున నీ వెలుగు ఎదుట చీకటి పారిపోయినట్లు నీ పునరుద్ధాన వెలుగును బట్టి విశ్వాసుల యొక్క చీకటి కూడా పారదోలుదువు. ఇట్టి గొప్ప ఉపకారములు మా ఎడల జరిగించిన నీ కృపకు తరగని నమస్కారములు ప్రభువా. నీ సహింపు వలన మొదటి జయమును, పునర్జీవితుడవైనందున సంపూర్ణ జయమును పొందినట్లు నీ బిడ్డలమైన మేమును నీ రాకడ వరకు శ్రమలు సహించుట వలన ఈ లోకమందు జయమును, రాకడ కాలమందు పొందు పునరుద్ధానము వలన అసలు జయమును పొందుదమను ఆదరణ మాకు అనుగ్రహించిన నీకు సంపూర్ణ స్తోత్రములు ప్రభువా. సాతాను శత్రువులు గెత్సెమనే తోట మొదలుకొని సిలువ వరకు వచ్చినారు, కానీ పునరుద్ధానమందు ఎవరునూ రాలేకపోయిరి కనుక ఇది సాతానుకు గొప్ప సిగ్గు. అలాగే శత్రువులు విశ్వాసులను చివరి వరకు తరుముకొని వస్తారు, కానీ వారి చేతులలో పడకుండా సంఘము ఎగిరిపోవునప్పుడు సాతానుకు దాని అనుచరులకు గొప్ప సిగ్గు కలుగును. ఇట్టి సంతోషము విశ్వాసులకు కలిగించు నీ పునరుద్ధానమును బట్టి నీకు అనంతకాల సంస్తుతులు అర్పించుచున్నాము. పునరుద్ధానుడవైన ప్రభువా, మేము జరిగిపోయిన నీ పునరుద్ధానమునకును రేపు జరగనయున్న సంఘ పునరుద్ధానమునకును మధ్య మమ్ము నుంచి త్వరగా రానయున్న నీ రాకడ నిరీక్షణ మాకు అనుగ్రహించిన నీ కృపాసహితమైన పని నిమిత్తమై మంగళాస్తోత్రములు.
పాపము చేసిన మానవుడు తెచ్చుకున్న మరణము నిన్ను ఆవరించి నీవు లేవకుండా గట్టిగా బంధించానని తలంచినది. కానీ మరణము నిన్ను సమాధిలో ఉంచలేకపోయినట్లు రేపు మృతులైన విశ్వాసులను మరణము గాని, సజీవులైన విశ్వాసులను లోకము గాని ఆరోహణము కాకుండా ఆపుచేయలేవను గొప్ప విజయవర్తమానము మాకు అందించిన నీకు మంగళహారతులు. మా స్తుతులు స్తోత్రములు త్వరగా రానయ్యున్న యేసు ప్రభువు ద్వారా ఆలకించుము. ఆమెన్.
తాను చెప్పిన విధమున తిరిగి లేచెను వెల్లుడి గలిలయకు. తాను చెప్పిన విధమున తిరిగి లేచెను వెల్లుడి గలిలయకు. ఆ గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడేదము. హో గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడేదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్భటించెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్భటించెదము.